హాయ్ అన్న అందరికీ. ఈరోజు మేమైతే గడ్డి కట్టలు కట్టిద్దామని మిషన్ అయితే తీసుకొచ్చినాము. అయితే మిషన్ తీసుకొచ్చినాక ఇక్కడ నేను చూసింది ఒకటి ఏంటంటే, గడ్డి కట్టలు కట్టే మిషన్లో స్కేల్ బ్యాలర్, స్కేల్ లెస్ బ్యలర్ అనేది రెండు అనేది ఉన్నాయి. అయితే ఇదేమో స్కేల్ లెస్ బ్యాలరు. అయితే దీనికి మంచిగా ఉన్నది ఏంటి అని అంటే, ప్లస్ పాయింట్ ఏంటి అని అంటే, దీనికి ఈ దారం అనేది తెగిపోయినప్పుడు డ్రైవర్ అనేది దిగి ఈ పురుకోస యాడ్ చేసే క్రమంలో చేతులు ఇందులో పడి ఒక అన్నయ్య అయితే చనిపోయిండు, ఇంకో అన్నయ్యకి అయితే హ్యాండ్ ఇంతవరకు ఇరిగిపోయింది. సో డేంజర్గా ఉంది అది. మళ్ళా ఇంకోటి ఏంటంటే, చీకట్లో లెక్క పెట్టుకునేటప్పుడు మడి మడికి లెక్క పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. అదే స్కేల్లెస్ బ్యాలర్ అనుకో, స్కేల్లెస్ బ్యాలర్కి ఈ పురుకోస తెగిపోయినా కూడా అక్కడ ఒక బటన్ ఇచ్చిండు. ఆ బటన్ ప్రెస్ చేస్తే ఇదే అది చుట్టుకుంటుంది, దారం అనేది చుట్టుకుంటుంది, దిగాల్సిన అవసరం లేదు. డ్రైవర్ అన్నలా కూడా సేఫ్ అవుతుంది. అది ఎట్లా ఉందో మీకు చూపిస్తారండి. చీకట్లో ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ ప్రెస్ చేస్తే అది దారం, తెగిన దారం యాడ్ అవుతుంది. ఇక్కడ ఈ బోర్డు అవుపిస్తుంది. ఈ బోర్డుకి ఎన్ని కడ్డీ కట్టలు కట్టినా ఏంది, కట్టిన కట్ట కట్టినట్టే యాడ్ అయిపోతుంది, మనకు తెలుస్తుంది. మనం కౌంటింగ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది.